హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే పూజ అయిపోయిన నెక్స్ట్ డే కాకుండా మూడో రోజు అనమాట. సోమవారం పూజ చేసాము. మంగళవారం అని చెప్పేసి మండపం అవన్నీ కూడా కదిలివ్వలేదండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాము. బుధవారం రోజు మాత్రం ఈ మండపానికి అలంకరించిన పువ్వులు, అరటి దోటలు ఇవన్నీ ఉంటాయి కదా, జాగ్రత్తగా తీసి పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాము. ఇంక ఈ పువ్వులన్నీ కూడా పైన మండపానికి అలంకరించారు గుండు పిన్నులతోటి. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా జాగ్రత్తగా గుండు పిన్నులన్నీ రిమూవ్ చేసేసి ఇంకా మనం కంపోస్ట్కి వాడుకోవచ్చు అని చెప్పి అన్నీ కూడా ప్లేట్స్కి వేసి జాగ్రత్తగా పెడుతూ ఉన్నామండి. అంటే ఏ ఒక్క గుండు పిన్ను మిస్ అయినా కూడా అది ఎవరికొకరికి గుచ్చుకుంటుంది అనమాట. అవన్నీ చూసి జాగ్రత్తగా నిదానంగా చేసేసుకుంటే ఎవరికి ఇబ్బంది కలగదనమాట. ఇంకా ఇదంతా చేయడానికి ఒక ఫుల్ డే టైం పట్టింది. కానీ అవంతా పీకి పక్కన పెట్టడానికి 1 అవర్ టైం అనమాట, అంతే కరెక్ట్గా. ఇంకా మండపానికి అలంకరించిన గజమాలనైతే ఇలా ద్వారానికి వేసామండి. రెండు అరటి మట్టలు కూడా. ఇంకా పూజ రోజు ఇంకా ఇంతగా అలంకరించేకి టైం సరిపోలేదన్నమాట. ఇంకా స్వామిని కూడా ఒకరోజు ఇంట్లోనే ఉంచాము. మంగళవారం కదపకూడదు కదా, అలాగని మండపం బయట కాబట్టి తీసుకొచ్చి ఇలా ఇంట్లో పెట్టామన్నమాట. దేవుడి ఫొటోస్ అవన్నీ కూడా, ఇవన్నీ కూడా స్వామి అయితే గుడిలోనే ఉంటారంట. ఇంకా దేవుడి ఫొటోస్ అవన్నీ కూడా తలా ఒకలే అండి. అన్నీ ఇలా పూజల టైంలో వాడుకుంటూ ఉంటారు. ఇంకా అవన్నీ అయిపోయినాక ఇంక ఇలా మన రెగ్యులర్ వర్క్ ఉంటుంది కదా, పిల్లలకి దోశ పిండి అవి ఉంటే దోశ కూడా పోసి ఇచ్చేసాను. ఇది ఉదయం అన్నమాట. అన్నము అవన్నీ రెడీ చేసి వాళ్ళకి క్యారేజ్లు అవన్నీ పంపించినాక ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయండి. ఇంకా మనం మట్టి ప్రమిదలు అవన్నీ కూడా యూజ్ చేసాం కదా, అవన్నీ తీసి పక్కన పెట్టామన్నమాట. ఇంకా అవన్నీ ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటూ తులసమ్మ దగ్గర కూడా ఎర్రమన్నుతో ముగ్గు పెట్టాము. ఆ బియ్య పిండి అంతా ఎలుకలు లాగేసాయి అన్నమాట. ఇంకా బంతి పువ్వులు కానీ మామూలుగా విడిగా పువ్వులు చీల్చుకొని స్వాములకి చల్లుకుంటూ ఉంటారు కదా భజన సమయంలో, అవన్నీ పువ్వులు కూడా అన్నీ ఇలా ట్రేలకి వేసి పెట్టాము. ఇవైతే అన్ని గుండు పిన్నులు తీసామండి. ఇంక ఇవన్నీ దండలన్నీ కూడా బ్యాగులకి వేసి పెట్టాను అనమాట. అంటే ఇంకా మా స్వామి ఇంకొకరి సహాయంతో అన్నీ ఇలా ఎత్తి పెట్టారు. అంటే మనం ఎంత భక్తితో పూజ చేసామన్నది కాదండి, ఇవన్నీ కూడా మనం రీయూజ్ చేసుకోగలిగితే కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది వచ్చిద్దని నా ఒపీనియను. అది కేవలం నా ఉద్దేశమే, కానీ ఇలా అందరికీ సాధ్యపడదని నేను అనుకుంటాను. కానీ నాకు వీలున్నంత మటుకి నేనైతే అన్నీ కూడా మళ్ళీ ఒకసారి రీయూజ్ చేసుకొని వాటన్నిటిని కూడా డ్రై చేసి మళ్ళీ కంపోస్ట్ లాగా మొక్కలకే ఇస్తాను. ఒక్క పువ్వు కూడా బయటికి పోనివ్వలేదండి నేనైతే.
మండపం నుంచి తీసిన తర్వాత కూడా కొన్ని పువ్వులు అయితే చాలా బాగున్నాయండి, బంతి పువ్వులు అవి. ఇంకా సరే ఒక రోజైనా చూసుకోవచ్చు కదా అని కొంచెం ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇంకా తమలపాకులు ఇవన్నీ కూడా కొన్ని మిగిలాయి అన్నమాట. పూజకి వాడంగా మిగిలినవి కొన్ని ఏమో అక్కడ అర్చనకి అష్టోత్తరాలు అవి చల్లుతూ ఒక్కొక్క పువ్వు కాడలు తీసివేస్తారు కదా, అవన్నీ ఇవన్నమాట. ఇంకా వాటిల్లో బాగున్నాయి బాగున్నాయి అన్నీ కూడా ఇలా ముగ్గు పెట్టాను. ఇంకా ఆ రోజే పూజ రోజు ఇలా డెకరేషన్ చేయాలని ఉన్నా ఇంకా అన్ని పనులు మేమే చేసుకోవడం వల్ల కొంచెం అయితే బిజీగానే ఉన్నాము. ఇంకా అందులో పిల్లలు ఉంటారు కదండి, నైట్ టైం కదా, అందుకని చెప్పేసి అవన్నీ కూడా అలంకరించుకోలేదు. తర్వాత నేను ఒక్కదాన్ని ఇలా నీట్గా ప్రశాంతంగా అలంకరించుకొని మీకు కూడా చూపిద్దామని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను. ఇదైతే ఇది ఈరోజు శుక్రవారం అన్నమాట. ముందు రోజు ఇలా ముగ్గేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే కొంచెంగా గొబ్బెమ్మలు అవన్నీ పెట్టి సంక్రాంతి నెలగంట ముగ్గులు అంటారు కదా, ఇంకా అదైతే వేస్తూ ఉన్నానండి. ఇంకా మొన్న అయితే చుట్టూరు మాత్రమే ఎర్రమన్ను అలికాను. ఇంక ఈరోజు ఎందుకో మధ్యలో కూడా అలికి ముగ్గు పెడితే బాగుంటుంది, నిండుగా అనిపించిందండి. ఎందుకంటే చిన్నపిల్లలు లేరు, ఎక్కువగా తొక్కిడిగా ఉండదన్నమాట. అందరూ పెద్దవాళ్ళమే కాబట్టి ముగ్గు అనేది చెక్కు చెదరదండి. నైట్ ఎలుకలు తిరిగి అటు ఇటు ఏదైతే ఆ వాకిటి గుమ్మం దగ్గర ఏదైతే ముగ్గుందో అది మాత్రమే పాడైద్ది, కానీ ఇంక మిగతా ముగ్గు అయితే తెల్లవారుజామున మళ్ళీ నేను మరుసటి రోజు కసువులు చిమ్మి కడిగిన దాకా అస్సలు పోదనమాట. ఇంక ఈ నెల మొత్తం ఇలా గీతలతోటే నెలగంట ముగ్గులు వేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వీలైనంత మట్టుకి డైలీ ఒక ముగ్గునైతే మీతో షేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అందులో మీ అందరికి కూడా నా ముగ్గులు నచ్చుతున్నాయి కదా, ఆ వీడియో చివరి వాటికి చూసి ఈ ముగ్గులు, నేను పూలను వినియోగించుకున్న విధానం మీకు నచ్చిందో లేదో ఇవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా మీరిచ్చే ప్రతి కామెంట్ అనేది నాకు మరెన్నో వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుందండి. ఇంత వర్క్ ఉన్నా కూడా ఇంకా నేను అరే 3 రోజులు కూడా వీడియోస్ పెట్టలేకపోయాను అన్న ఒక ఆలోచనేనమాట. నేనేంటంటే ముందుగానే వీడియోస్ని స్టోర్ చేసి పెట్టుకోనండి, ఎప్పటికప్పుడు వీడియోస్ తీసి పెడుతూ ఉంటానన్నమాట. ఎప్పటికప్పుడు తీసేదే కనా కష్టము, ఇంకా అన్నీ ముందుగా ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో స్వాములకి భిక్ష చేసుకుంటూ, వర్కర్స్కి వంట చేసుకుంటూ, ఇవన్నీ ప్లానింగ్ ప్రకారం చేసుకుంటూ ఉన్నా కూడా ఎంతో ఇంకా వర్క్ ఎక్కువైపోయింది కాబట్టి చాలా టైర్డ్ అయిపోయినట్టుగా నీరసంగా అలా ఉంటుంది అనమాట. దానికి తోడు చన్నీటి స్నానం వల్ల జలుబులు, దగ్గులు ఇంకా అన్నీ ఒకేసారి అటాక్ అయినట్టే అన్నమాట. అందువల్లే కాస్తంత నీరసంగా అలా ఉండడం వల్ల వాయిస్ ఓవర్ ఇచ్చేది మెయిన్ ప్రాబ్లం అండి మన వ్లాగర్స్కి. ఎందుకంటే ప్రతిదానికి మనం చెప్పాలన్నమాట. మనం మాట్లాడితేనే కదా వాళ్ళకి అర్థమయ్యేది చేసే పని అనేది. అందువల్ల మన గొంతు కరెక్ట్గా లేకపోయిందనుకో, మనం వీడియోని ఎడిట్ చేయాలంటే చాలా టైం పట్టిద్ది. మెయిన్ రీజన్ అయితే అదేను. ఇంకా కొంచెం టైం పట్టేలాగా ఉందండి నా గొంతు సెట్ అవ్వడానికి. ఇంతకీ మీకు ఎలా వినపడుతుందో తెలియదు కానీ నాకైతే చాలా చిన్నగా, అంటే మైక్ పెట్టుకోవడం వల్ల కొంచెం చిన్నగా మాట్లాడినా బాగానే వినపడిద్ది. కానీ నేను నార్మల్గా మాట్లాడేటప్పుడైతే అసలు సరిగా రావట్లేదండి మాట అయితే. ఇవాళ ముగ్గు అయితే ఇదేనండి. చక్కగా ఈ నెల మొత్తం కూడా ఆవు పేడతో గొబ్బెమ్మలు అలా పెట్టేసుకొని చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. చాలా బాగుంటుందండి పల్లెటూరు వాతావరణం అయితే, ఇంకా చాలా బాగుంటుంది. ఊర్లలో అయితే కలర్స్ తోటి ముగ్గులు పెట్టి ఇంకా ఏ ఇంటి ముందు చూసినా ముగ్గులు విపరీతంగా ఉంటాయి అన్నమాట. పండగ కలంతా నెల మొత్తం కనపడిద్ది. నేనైతే కొంచెం ఆవు పేడ ఉంది, మొన్న ఊరు నుంచి వస్తా అత్తయ్య గారు తీసుకొచ్చారనమాట. దాంతో చిన్నగా ఒక పెద్ద గొబ్బెమ్మ ఒకటి, చిన్న గొబ్బెమ్మ ఒకటి, రెండు పెట్టాను. అంటే ఒక గొబ్బెమ్మ పెట్టకూడదు అంటారండి. 2, 5, 9 మనకి ఆవు పేడ దొరికే వెసులుబాటు ఉన్నదాన్ని బట్టి ముగ్గు నిండైన పెట్టుకొని బంతి పువ్వులు ఇలా ఏ పువ్వులు ఉంటే అవి. ఇంకా గుమ్మడి పువ్వు దొరికితే చాలా మంచిదండి. నేను నాటాను, ఇంకా సంక్రాంతి నెల వచ్చే టయానికి దాన్ని అయితే తీసేయాల్సి వచ్చిందనమాట. ఇంక ఇదండి ఫుల్ ముగ్గు అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంటి ముందు అయితే చాలా నిండుగా ఉందన్నమాట. అలా 2 అగరబత్తీలు ధూపం వేసి 2 అక్షతలు వేసి ఇంకా 2 ఎండు ఖర్జూరాలు నైవేద్యంగా పెట్టాను అనమాట. మనం ఇంట్లో దేవుడికి ఎలాగైతే పూజ చేసుకుంటూ ఉంటామో ఇంకా గొబ్బి పూజ కూడా అలాగే చేసుకోవచ్చండి. కాకపోతే ఆవు పేడతో పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా అందరికీ అది వెసులుబాటు ఉండదు కదా అక్క అని అనుకోవచ్చు. కానీ గుడిల దగ్గర ఎక్కడైనా కూడా తిరుగుతూ ఉంటాయి కదా ఆవులు. లేదంటే మామూలుగా బయట కూడా చాలామంది ఆవులను పెంచుతుంటారు కదా. ఒకసారి కనుక మనం అడ్రస్ తెలుసుకున్నామంటే మనకి అప్పుడప్పుడు పేడ తెచ్చుకునే వెసులుబాటు కూడా ఉంటుందండి. ఒక చిన్న బకెట్ అయితే ఈ నెల మొత్తం సరిపోద్ది గొబ్బెమ్మలకి. చిన్న చిన్నగా చేసి పెట్టుకున్నా. ఇంకా మిగిలిన పువ్వులతోటే వినాయకమైన కూడా అలా అలంకరించుకొని గడపకి పసుపు కుంకుమలు అన్నీ పెట్టుకున్నాను.
ఈ ఉన్న పువ్వులతోటే అన్ని చోట్ల ఫుల్గా డెకరేషన్ చేసేసాను అనమాట. విడిగా సమయంలో మనం ఇలా పువ్వులు అలంకరించాలంటే పూజకు చూసుకునేసరికి సరిపోద్ది. అవి అన్ని మిగిలాయి కాబట్టి అలా అలంకారం చేసుకున్నాను. ఇక్కడ ఇంట్లో నిత్య పూజకి అయితే చెట్లవి కొన్ని కొన్ని గులాబీలు అలా అయితే అలంకరించాను. అంటే వాడిన పువ్వులు మళ్ళీ పూజకు వాడకూడదు కదా, అందుకన్నమాట. ఇంకా కలశం దగ్గర పెట్టిన బియ్యాన్ని అయితే ఈరోజు పొంగలి పెడుతున్నానండి. పొంగలి చేసి అందరం ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిదని చెప్పారు గురుస్వామి. తర్వాత ఇంకా పచ్చి కొబ్బరికాయలు కొట్టాము ఆ రోజు. అత్తయ్య అయితే ఆ రోజే అన్నీ సన్నగా తరిగి ముక్కలు చేసి పెట్టారనమాట. ఇంక ఇవైతే పూజకి ఆ మండపానికి అయితే ఏమి, చుట్టూరు అలంకారానికి అయితే ఏమి వాడిన పువ్వులండి. బ్లాక్గా అయిపోయింది. అయితే ఇంకా గోతంలో ఫుల్గా మూట కట్టేసరికి ఆల్రెడీ సగం కంపోస్ట్ లాగా అయిపోయింది అనమాట. ఇంకా మిగతావన్నీ చీల్చి ఆరబెట్టామండి. ఫ్యామిలీ వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. మనం ఎంతో ఖర్చు పెట్టి కొంటాం కాబట్టి వీటిని వేస్ట్గా పడేయకుండా మనం మళ్ళీ ఇలా రీయూజ్ చేసుకోవడం వల్ల మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. అలాగే వీటి వల్ల ఇంకా 2 మొక్కలు పెరుగుతాయి కాబట్టి ఆ తృప్తి వేరుగా ఉంటుందండి. నా ఈ ఆలోచన మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా షేర్ చేసుకోండి.